పరిశుద్ధుడైన ప్రభువు ఇక పరలోకం ద్వారం తెరిచి ఏమి లాభం? తెరిచి ఇక ప్రభువు ప్రత్యక్షం కాకపోతే. దేర్ఫోర్ పరిశుద్ధుడైన ప్రభువు పరలోక ద్వారము తెరవగానే అక్కడ పరిశుద్ధుడు ఏమయ్యాడు? ప్రత్యక్షమయ్యాడు. నాకైతే ఈ అవుట్లైన్లోనే ఆరాధన చేయాలనిపిస్తుంది. సి నువ్వు నిజంగా పరిశుద్ధాత్మతో దేవుడిచ్చిన ఆ మంచి మనస్సాక్షి లేపబడి కడగబడి వెలిగించబడి ఉంటే, దేవా అసలు నా పక్కనెవరున్నారో నాకు అనవసరం అయ్యా, నిన్ను నేను చూస్తా ఉన్నాను, నిన్ను నేను ఆరాధిస్తా ఉన్నాను. That's all. ఎంత ఆనందమో. అది ఇక్కడే కాదు నీ బెడ్రూమ్లో కూడా, అది అక్కడే కాదు నీ వంటగదిలో కూడా, అక్కడ అదే అక్కడే కాదు నీ స్నాన గదిలో కూడా, అక్కడే కాదు నీ ఆఫీస్ గదిలో కూడా, అక్కడే కాదు నువ్వు చేసే బస్ బస్ ప్రయాణంలో కూడా. I think ఆ పరవశత్వం అనుభవించిన వ్యక్తుల మనము అక్కడే పాపములను క్యాచ్ చేస్తుంది.